ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం అసంభవమైన కార్యాలను సంభవం చేసే Srimannarayana prardhanaaa mantras, వాటి యొక్క అర్థాలను మరియు వీటిని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. ఓం నమో దేవదేవాయ పూర్వదేవాయ ఖడ్గినే శ్రీవత్సంకాయ చ నమః పరస్మై పరమాత్మనే. మరొక్కసారి విందాం. ఓం నమో దేవదేవాయ పూర్వదేవాయ ఖడ్గినే శ్రీవత్సంకాయ చ నమః పరస్మై పరమాత్మనే. అనగా దేవతలకు దేవుడు, ఆదిదేవుడు, ఖడ్గధారి, శ్రీవత్సం అనే చిహ్నం కలిగినవాడు అయిన పరమాత్మకు నమస్కరిస్తున్నాను. నమః పరస్మై వ్యూహోపవ్యూహాంతర విభూతయే విభవాయ నమస్తస్మై విశ్వాంతర్యామిణే నవే. మరొక్కసారి విందాం. నమః పరస్మై వ్యూహోపవ్యూహాంతర విభూతయే విభవాయ నమస్తస్మై విశ్వాంతర్యామిణే నవే. అనగా వ్యూహాలు, ఉపవ్యూహాలు తన అనేక రూపాలలో చూపించేవాడు, గొప్ప వైభవం కలవాడు, విశ్వమంతటా అంతర్యామిగా వ్యాపించి ఉన్నవాడు, ప్రతి అణువులో ఉన్నవాడు అయిన పరమాత్మకు నమస్కరిస్తున్నాను. అర్చావతారాయ నమో జన్మనే జన్మబాజినే మాయావినే జగత్ స్రష్ట్రే లక్ష్మీనారాయణాత్మనే. మరొక్కసారి విందాం. అర్చావతారాయ నమో జన్మనే జన్మబాజినే మాయావినే జగత్ స్రష్ట్రే లక్ష్మీనారాయణాత్మనే. అనగా విగ్రహ అవతారంలో అవతరించినవాడు, పుట్టుక లేకపోయినా పుట్టినట్లు కనిపించేవాడు, మాయను జగత్తును సృష్టించినవాడు, లక్ష్మీనారాయణ స్వరూపుడు అయిన దేవునికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా అంతుపట్టని ఆది రోగాల నుండి ఉపశమనం కలుగును. అసంభవం అయిన కార్యాలు కూడా సఫలమగును. పాపకర్మలన్నీ తొలగి తుదకు ముక్తి మార్గం లభించును. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.